కీర్తనల గ్రంథము ఎనభై ఒకటో అధ్యాయము నాలుగు వందల తొంభై ఆరు పేజీ నెంబర్లో మనిషి ప్రయాస పడుతున్నాడు కానీ ఎందుకు ఆ మేలును కానీ, ఆ ఆనందాన్ని కానీ, ఆ సంతోషాన్ని కానీ, ఆ తృప్తిని కానీ ఎందుకు పొందుకోలేకపోతున్నాడు అనేదానికి ఒక మాట ప్రభు చెప్తూ ఉన్నాడు. ఆ యొక్క పదమూడవ వచనాన్ని మనం చదువుకుందాం ఒకసారి. అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడలా అంటున్నాడు. ఏమంటున్నాడు ప్రభు? ఏమని పిలి ఏమనుకుంటున్నాడు? ఏమని అంటున్నాడు మాట? అయ్యో. చూసారా? అయ్యో అంటే ఎప్పుడు అంటాం అయ్యో అని? ఎప్పుడు అంటాం అయ్యో అని? జరగకూడదు జరిగిపోయినప్పుడు, భారీ నష్టం జరిగినప్పుడు అయ్యో నేను ఎంత చెప్పాను నా మాట వినలేదు బాబు అని అంటాం. కానీ అంతకన్నా తండ్రి అయిన దేవుడు దుఃఖపడుతున్నాడు ఈరోజు. అయ్యో నా ప్రజలు, అయ్యో నా పిల్లలు నా మాట వింటే, నేను చెప్పినట్లుగా చేస్తే, నేను చెప్పినట్లుగా నడుచుకుంటే, నేను చెప్పినట్లుగా ప్రకారంగా జీవిస్తే, ఏమంటున్నాడు? నా మాట వినిని ఎడల ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎడల ఎంత మేలు వీళ్ళకి, వారికి ఎంత ఆనందం, వారికి ఎంత సంతోషం, వారి వారి కుటుంబం ఎంత ఆనందంగా సంతోషంగా ఉంటారు వీళ్ళు. నా మాట వింటే, ఆ ప్రకారంగా నా మార్గంలో నడుచుకుంటే ఈరోజు ఇన్ని కష్టాలు, ఇన్ని ఇబ్బందులు, ఇన్ని కరువులు, ఇన్ని గొడవలు, ఇన్ని కలతలు, ఈ అసమాధానాలు ఏమీ ఉండకపోను కదా. ఎన్నో మార్లు నేను చెప్పినప్పుడు కూడా నా మాట వినట్లేదు. ఇప్పుడు అంటున్నాడు, అయ్యో నా మాట ఇప్పటికైనా మీరు విని ఎడలా, ఓ నా పిల్లలారా, నా ప్రజలారా, నా రక్తపు వెల పెట్టి కొనుక్కున్న నా సొత్తైన ప్రజలారా, నా మార్గంలో ఇప్పటికైనా మీరు నడుచుకుని ఎడలా మీకు ఎంత మేలు అంటున్నాడు. ఈరోజు మనిషి ఎన్నో కష్టాలు నష్టాలు పడుతున్నాడు. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు కూడా, అర్ధరాత్రి వరకు కూడా కష్టపడుతూ ఉన్నారు. కానీ ఏ మేలు మనిషికి లేదు, ఏ ఆనందం మనిషికి దొరకట్లేదు, కుటుంబంలో ఏ సంతోషమో లేదు. కారణం ఏమిటి అంటే ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, నా మాట విని ఎడలా, ఆ మాట విని నా మార్గంలో నడుచుకుని ఎడలా మీకు మేలు కలగదా? మీ కుటుంబంలో ఆనందం కలగదా? సంతోషం కలగదా? సమాధానం ఉండదా అని ప్రభు చెప్తున్నాడు. ఈరోజు ఎంత కష్టపడినా, ఎన్ని ప్రయాసాలు పడినా మనిషి ఏమీ పొందుకోలేని స్థితిలో ఉన్నాడు. మాట విని ఎడలా అంటున్నాడు. ఈ రోజు నుంచి అయినా మనం మాట వినడానికి సిద్ధంగా ఉంటామా ఉండమా?
ప్రభు అదే చెప్తున్నాడు, ఇప్పుడు నుంచైనా నా మాట వింటారా అని అడుగుతున్నాడు. ఇప్పుడు నుంచైనా నా మార్గంలో నడవడానికి ఇష్టపడతారా అని ప్రభు అంటున్నాడు. అందుకే అక్కడ చదువుబడినటువంటి భాగంలో ఏమంటున్నాడు? నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎడల ఎంత మేలు. అప్పుడు నేను వేగిరమే వారి శత్రులను అనగద్రొక్కుదును. హల్లెలూయా. నీ కష్టార్జితాన్ని పాడు చేస్తున్నవాడిని, నీ కుటుంబాన్ని అల్లరపాలు చేస్తున్నవాడిని, నీ శరీర భాగాల్ని పాడు చేస్తున్నవాడిని, నువ్వు పొందుకోవాలని ఆనందాన్ని పొందుకోనివ్వకుండా చేస్తున్నవాడిని, నీ కుటుంబంలో కలతలు పెడుతున్నవాడిని, భార్యాభర్తల మధ్య అసమాధానపరుస్తున్నవాడిని, నీ పంట పాడు చేస్తున్నటువంటి పురుగులని, నీ వ్యాపారంలో నష్టాన్ని తీసుకొస్తున్నవాడిని, వాడన్ని నేను చేస్తాను? శత్రువుని అనగద్రొక్కుతాను. చూసారా, ఆయనే చెప్తున్నాడు, నేను అనగద్రొక్కుతాను, నేను నిలబడతాను నీ పక్షాన, నీకేం భయపడవసరం లేదు. నువ్వు చేయాల్సిందంతా ఏంటి? నా మాట వింటే చాలు. ఆ ప్రకారముగా మాట విని నేను చెప్పిన మార్గంలో నడుచుకుంటే చాలు, నీకంతా మేలే కానీ కీడేమీ ఉండదు, అంతా లాభమే కానీ నష్టమేమీ ఉండదు. చూసారా ఎంత క్లియర్గా దేవుని వాక్యము చలవిస్తూ ఉందో. అందుకే ఇక్కడ చెప్తున్న మాట, అప్పుడు నేను వేగరమే లేచి, నువ్వెంత కష్టపడినా, నువ్వెంత బాగా కష్టపడి రాత్రి పగలు అనకుండా కష్టపడి పండించినా, నువ్వు వ్యాపారం చేసినా, ఏది చేసినప్పుడు కూడా దాన్ని పాడు చేయాలని, నష్టపరచాలని, నీవు నీ కుటుంబం అనుభవించనివ్వకుండా అడ్డుపడుతున్నటువంటి వాడిని నేనేం చేస్తాను? ఏం చేస్తానమ్మా? అనగద్రొక్కుతాను, వేగిరమే నేను లేయిస్తాను. నేను ఆలస్యంగా కాదు, వేగిరమే లేయిస్తాను, నీకన్నా ముందే నేను లేయిస్తాను. నీ కుటుంబానికి రావాల్సినటువంటి దాన్ని రానివ్వకుండా ఆపుతున్న వాడిని నేనేం చేస్తాను? అనగద్రొక్కుతాను, వారి విరోధులను కొట్టుదును. హల్లెలూయా. సరే, విరోధులందరూ ఏం చేస్తారంట? కొడతాడంట. చూసారా? అందుకే మనము దేవుని మాట వినాలి. నిజముగా నీ కుటుంబంలో మేలు కావాలంటే, నీ కుటుంబం సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి? మనము ఆయన మాట వినాలి. వింటే ఏమంటున్నాడు? నీకు ఎంతో మేలు కలుగుతుంది. కొంచెం కొంచెం కాదు, ఎంతో మేలు కలుగుతుంది. ఆ మేలును ఆపుతున్న వాడిని కూడా నేనేం చేస్తాను? ఒకవేళ వాడు అడ్డినా కూడా నేను వాడిని అనగదొక్కుతాను.
చూసారా ఎంత సహాయం దేవుడు చేస్తున్నాడు మనకి, ఎంత అండగా ఉంటున్నాడు, ఎంతగా ఆదుకుంటున్నాడు. మరి ఎంత మంచి దేవుని మాట మనం ఇవ్వకుండా ఎవరో మాటలు వింటున్నాం. నా స్నేహితుడు చెప్పాడని, తమ్ముడు చెప్పాడని, అన్న చెప్పాడని, బావ చెప్పాడని, నాన్న చెప్పాడని. చూసారా, ఇలా బంధువుల మాటలు విని, స్నేహితుల మాటలు విని వారినే నమ్మి నష్టపోతున్నావు. కానీ నీ తండ్రి అయిన దేవుని మాట మాత్రం నువ్వు వినడానికి ఇష్టపడట్లే. ఆయనకన్నా జ్ఞానవంతుల, ఆయనకన్నా బుద్ధివంతుల, ఆయనకన్నా తెలివైన వాళ్ళ, బాగా తెలిసిన వాళ్ళ, అనుభవం ఉన్న వాళ్ళ ఏమీ లేదు వీళ్ళకి. దేవుడు అనుభవ జ్ఞాని. హల్లెలూయా. తనకున్న అనుభవ జ్ఞానముతో ఈ మాటలు చెప్తున్నాడు. ఊరకనే కాదు, తనకున్న అనుభవ జ్ఞానంతో ఈ మాటలు చెప్తున్నాడు. కనుక మనం ఏం చేయాలంటే, ఇన్నాళ్ళు మన జీవితంలో ఎన్నో నష్టాలు కష్టాలు పడ్డాము, ఎందుకు ఈ నష్టాలు వస్తున్నాయి అనేది ఒకసారి ఆలోచించినట్లయితే ప్రభు చెప్తున్నాడు, నా మాట వినిన యెడల. హల్లెలూయా. మరి వినకుండా ఇంకా మనం ఏం చేస్తాం? కొన్ని రోజులు వింటాము, మళ్ళీ మామూలు ఏం చేస్తాం? మళ్ళీ అదే పని, ఇంకా ఎక్కువగా కష్టపడతాం, ఇంకా ఎక్కువగా ప్రయాసపడతాం.